ఎండాకాలం వస్తే ఏదో జ్యూస్ చేసుకుంటాం కదా, మేమైతే ఎక్కువ సపోటా జ్యూస్ చేసుకుంటాం అనమాట. ఎందుకంటే మాకు సపోటా పళ్ళు ఫ్రీయే కాబట్టి మా మామయ్య గారు తోట చేస్తారు కాబట్టి సపోటా పళ్ళు అయితే తెస్తారనమాట. దాని అయితే జ్యూస్ చేసాను. ఇంకా ఎండ అయితే ఫుల్గా ఉంది కాబట్టి జ్యూస్ చేసుకుని తాగేసాము ముందుగా. ఇంకా అత్తయ్య గారు ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే గారెలు అయితే వేస్తున్నారు అనమాట. ఎప్పుడు వచ్చినా ఏదో స్నాక్స్ చేస్తారు కాబట్టి ఈ రోజు గారెలు అయితే వేస్తున్నారు. పిల్లల కోసం ఏం బెల్లం గారెలు, మా కోసం ఏం నార్మల్ ఉల్లి గారెలు అయితే వేస్తున్నారు అనమాట. ఇంతకీ మీకు మా మామిడి చెట్లు చూపించలేదు కదా, చూపిస్తాను చూసేయండి. ఇది మా ఇంటి దొడ్లో ఉన్న మామిడి చెట్లు అనమాట. నిజంగా ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం చాలా బాగా కాసినాయి అనమాట. కొత్తపల్లి కొబ్బరికాయ అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఈ మామిడికాయలు చాలా బాగుంటాయి. మా చెట్టు అని కదా టేస్ట్ అదిరిపోతాయి అనమాట. ఇంకోటి వచ్చేసి పండూరు మామిడికాయ అంట. నేను ఎప్పుడు ఫస్ట్ టైమే వింటున్నాను అనమాట. పెళ్లి కాకముందు ఎప్పుడు వినలేదు, తెలియదు కూడా. ఇక్కడికి వచ్చి తినడం టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి కరివేపాకు అయితే కోస్తాను మా మామయ్య గారు. మేము కరివేపాకు ఎప్పుడు కొనుక్కోవాల్సిన లేదు, మేము ఎప్పుడు వచ్చినా కరివేపాకు అయితే పట్టుకుని వెళ్ళిపోతాము. దగ్గర వచ్చేసి ఏదో చెట్టు వేస్తానంటారు అనమాట. పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో ఇలాంటి ఏదో వేస్తూ ఉంటారు అనమాట. ఇంతకు మీరు ఎంతమంది పండూరు మామిడికాయలు తిన్నారో కమెంట్ చేయండి.
కరివేపాకు మొత్తం కోసం మాకైతే ఇచ్చారనమాట. దాన్ని అయితే నేను వేరు చేస్తున్నాను మాకు మా వదినకి. ఇంకా నేనైతే ఎప్పుడు పట్టుకెళ్ళే దానికన్నా కొంచెం ఎక్కువే పట్టుకెళ్తున్నాను. దేనికన్నది మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను.
అత్తయ్య గారు అయితే మా కోసం స్నాక్స్ అయితే గారెలు తీసారు కదా, దాన్ని అయితే తినేస్తున్నాను అనమాట. నార్మల్ గారెలు కన్నా కొంచెం బెల్లం గారెలు బాగా ఇష్టం. ఇంకా కరివేపాకు అట్ట పక్క తీసేసి ఇంకా నిమ్మకాయలు కూడా ఇచ్చారనమాట. నిమ్మకాయలు కూడా మా చెట్టు మీదే అయితే మేము తీసేసుకున్నాము. ఇంకా మా అయ్యగారు అయితే కొబ్బరి మామిడికాయ ఉంది కోసుకుని తినండమ్మా అన్నారు. ఇంకా మా వదినకి మాకు కోసేస్తాను అనమాట.
ఇవన్నీ మూట కట్టి ఒక సంచిలో వాళ్ళకి వేస్తాను అనమాట. ఇంకా ముంజకాయలు అయితే జ్యూస్ అయితే పక్కన పెట్టాను కదా, దీన్ని ఏం చేస్తామంటే నేను నార్మల్గా ఇలా తినేయచ్చు, కానీ మేమైతే కొంచెం గ్లాస్లో వేసుకుని అందులో కొంచెం షుగర్ వేసుకుని తింటాం అనమాట. ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ఎంతమంది చేస్తారో కమెంట్ చేసేయండి మరి. అంతే అండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోకి వెళ్తాం. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.